అధినేతకు వీర విధేయుడు, అందరూ టికెట్ గ్యారంటీ లిస్టులో ముందు వరుసలో ఉండే నాయకుడు. అయినా ఆయనలో ఇప్పుడు నిర్వేదం పెరుగుతోందట. నోట్ నుంచి ఈసారి పోటీ చేస్తానో లేదో అన్న నైరాస్యపు మాటలు వస్తున్నాయట. ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో పరిస్థితిని చక్కదిద్దాల్సిన ఆ నేతే ఇప్పుడు ఎందుకలా మాట్లాడుతున్నారు? ఎవరా నాయకుడు? Let's watch.
Y C P ఆరంభం నుంచే సీఎం జగన్ వెంట నడిచారు మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్. జగన్కు వీర విధేయుడని కూడా శ్రీకాకుళం రాజకీయ వర్గాలు ఆయన గురించి మాట్లాడుకుంటాయి. మంత్రివర్గం నుంచి తప్పించాక కూడా ఎక్కడా అసంతృప్తి వ్యక్తం చేయకుండా పార్టీ వర్గాల్లో చురుగ్గా పాల్గొంటున్నారాయన. జగన్ మళ్లీ సీఎం అవకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని గతంలో ఆయన అన్నమాటలు సంచలనం రేపాయి. అలాంటి నాయకుడి నోట ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్న మాటలతో నోరెళ్లబెడుతున్నారట పొలిటికల్ పరిశీలకులు. కృష్ణదాస్కున్న వీర విధేయత, పార్టీ విషయంలో నిబద్ధతల దృష్ట్యా ఈసారి నరసన్నపేట టికెట్ ఆయనకు కాక ఇంకెవరికొస్తుందని అనుకున్నారట అంతా. కానీ తాజాగా మాజీ మంత్రి తేడాగా మాట్లాడుతున్నారని అంటున్నారు. ఓవైపు తనను మరోసారి మంచి మెజార్టీతో గెలిపించమని అడుగుతూనే మరోవైపు టికెట్ ఎవరికిచ్చినా వాళ్ల గెలుపు కోసం పనిచేస్తాను అనడం వెనక ఆంతర్యం ఏంటి అని చర్చ జరుగుతోంది నియోజకవర్గంలో. నరసన్నపేటలో స్వపక్షంలోనే విపక్షం తయారు కావడం, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పది మందికి సర్ది చెప్పే స్థితిలో ఉన్న తానే లోకల్గా అసమ్మతిని ఎదుర్కోవాల్సి రావడంతో ఆయనలో అసహనం పెరిగిపోతోందని అంటున్నారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం ధర్మాన ఫ్యామిలీకి పెట్టని కోట. అయితే ధర్మాన బ్రదర్స్ గెలుపులో కీలక పాత్ర మాత్రం సమీప బంధువు సారవకోట ఎంపీపీ చిన్నాల కూర్మినాయుడిదేనన్నది స్థానికంగా వినిపించే మాట. కృష్ణదాస్ కుటుంబ సభ్యుల తీరుతో గత మూడేళ్లుగా అంటిముట్టనట్టుగా ఉంటోంది ఓ వర్గం. అలాంటి అసమ్మతి నేతలకు ఇప్పుడు కూర్మినాయుడు మద్దతు పలుకుతున్నారట. దీంతో ఈ మాజీ డిప్యూటీ సీఎం ఏం చెయ్యాలో పాలుపోక ఏదేదో మాట్లాడేస్తున్నారని అంటున్నారు లోకల్ లీడర్స్. ఆ నిర్వేదంలో భాగంగానే ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉండవచ్చని అంటున్నాయి పార్టీ వర్గాలు. శ్రీకాకుళం వైసీపీ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న కృష్ణదాస్లో మునుపటి దూకుడు కనిపించడం లేదన్న చర్చ కేడర్లో జరుగుతోందట. సొంత నియోజకవర్గంలోని అసమ్మతితో సతమతమవుతూ ఆయన ఇతరత్ర దృష్టి పెట్టలేకపోతున్నారన్న మాటలు వినిపిస్తున్నాయి. పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలోని ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్లో పార్టీకి రెబల్స్ బెడద ఉంది. ఆ ఐదు చోట్ల ప్రతిపక్షం బలం కంటే అధికార పార్టీలో అంతర్గత కుమ్ములాటలే అసలు సమస్య అంటున్నారు పొలిటికల్ పరిశీలకులు. ఇలాంటి పరిస్థితుల్లో ఏకంగా ఇన్ఛార్జే నాకు సీటు వస్తుందో లేదోనన్న నిర్వేదపు మాటలు మాట్లాడితే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చంటున్నారు పార్టీ నాయకులు కొందరు. ఒకవేళ తాను తప్పుకోవాలంటే ప్రత్యామ్నాయం చూపించాలని, లేదంటే కఠినంగా వ్యవహరించి అసమ్మతి నేతలను దారిలోకి తెచ్చుకోవాలంటోందట ఆయన వర్గం. ఎన్నికల ముంగిట్లో దూసుకెళ్లాల్సిన టైంలో ఈ వ్యవహార శైలేంటో అంతు పట్టడం లేదంటోందట కేడర్. మరి మాజీ మంత్రి ఏం చేస్తారన్నది వేచి చూడాలి.